శ్రీ ఇష్టకామేశ్వరి మాతను ఎలా దర్శించుకోవాలో తెలుసుకుందాం. ఇప్పుడు మనము చూస్తున్నది శిఖరం వద్ద శ్రీశైలంలో అమ్మవారి దర్శనం కోసం టికెట్లు విక్రయించు స్థలము. ప్రయాణికులు వేచి ఉన్నారు చూడండి. భక్తులు ఒక్కరోజు ముందుగా ఈ ప్రాంతమునకు వచ్చి అటవీ శాఖ వారు విక్రయించే టికెట్లను తీసుకోవలసి ఉంటుంది. ఒక్కరోజు ముందుగా తీసుకుంటే మరుసటి రోజు దర్శనానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతిరోజు వంద నలుగురికి మాత్రమే ఇక్కడ టికెట్లు ఇస్తారు. మిగిలిన పదహారు మందికి ఆన్లైన్లో విక్రయింపబడతాయి. రోజుకు వంద ఇరవై మంది భక్తులు మాత్రమే ఇక్కడికి వెళ్ళగలరు. ఇప్పుడు చూస్తున్న ఈ శిఖరం ప్రాంతం నుంచి అటవీ శాఖ వారు ఏర్పాటు చేసిన జీపులలో మాత్రమే అమ్మవారు కొలువున్న చోటికి భక్తులు వెళ్ళవలసి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి అటవీ శాఖ వారి జీపులలో భక్తులు వెళుతున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాము. ఈ శిఖరం వద్ద నుంచి దోర్నాల వెళ్ళే మార్గంలో మూడు కిలోమీటర్లు మెయిన్ రోడ్డు నుంచి ప్రయాణం చేయవలసి ఉంటుంది. ఈ విధంగా మూడు కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత అడవిలో వెళ్ళే మార్గం వస్తుంది. ఇప్పుడు అమ్మవారి దేవస్థానమునందు భక్తులు పూజలు చేస్తున్న దృశ్యం చూస్తున్నాము. ఇప్పుడు అడవి మార్గం ద్వారా మనము ఇక్కడికి చేరుకోవాలి. ఈ విధంగా మెయిన్ రోడ్డు నుంచి మనము మూడు కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత ఒక అడవి మార్గంలోకి మట్టి రోడ్డు, అంటే రాళ్ళు రప్పలు మట్టితో ఉన్న రోడ్డు మనము కనబడుతుంది. అందులో వెళ్ళాలి. ఇప్పుడు చూస్తున్నాము ఈ వాగులు వంకలు దాటుకొని ఈ దట్టమైన అడవి ప్రాంతంలో అటవీ శాఖ వారు ఏర్పాటు చేసిన జీపులలో మాత్రమే మనం వెళ్ళాలి. అలాగే వెళుతున్నాము. చూడండి, ఇక్కడ రోడ్డుకి ఇరువైపులా అటవీ ప్రాంతం కాబట్టి చెట్లుంటాయి. అటవీ ప్రాంతమైన పచ్చని చెట్లతో వాతావరణం ప్రస్తుతానికి చల్లగా ఉన్నది. ఎటువంటి ఇబ్బందులు లేకున్నా ప్రయాణం కొనసాగుతూ ఉంది. ఇలా మెయిన్ రోడ్డు నుంచి అటవీ ప్రాంతంలో సుమారు పది కిలోమీటర్లు ప్రయాణం చేసిన తరువాత శ్రీ ఇష్టకామేశ్వరి మాత వెలసి ఉన్న చోటుకు భక్తులు చేరుకోగలరు. ప్రతిరోజు వంద ఇరవై మందికి మాత్రమే ఇక్కడికి ప్రవేశం ఉంటుంది. ఇక్కడ ఎటువంటి తినుబండారములు కానీ ఏమీ దొరకవు. మనము శిఖరం వద్దనే తీసుకొని వెళ్ళాలి. పది కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత అన్ని జీపులు అమ్మవారి దేవస్థానం కొద్దిపాటి దూరంలో ఆపివేయబడతాయి. అందరూ అక్కడ జీపులు దిగి నడుచుకుని అమ్మవారి వద్దకు చేరుకోవాల్సి ఉంటుంది. ఇలా ఒక్కొక్క జీపులో తొమ్మిది మందికి మాత్రమే ప్రయాణ అవకాశం కల్పిస్తారు. ఎందుకైనా ఎక్కువ మంది ఉంటే అక్కడ ప్రయాణానికి కష్టమవుతుంది కాబట్టి ఒక్క వాహనానికి తొమ్మిది మంది భక్తులు మాత్రమే వారు అలో చేస్తారు. ఈ విధంగా అక్కడికి జీపులలో చేరుకున్న వారు కొద్దిపాటి దూరం నడుచుకుంటూ వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవలసి ఉంటుంది. అటవీ ప్రాంతమైన చుట్టూ పచ్చటి ఎత్తైన వృక్షాలు ఉండడంతో చూడటానికి చాలా ఆనందంగా కనువిందుగా ఉంటుంది. అలా మనం నడుచుకుంటూ వెళ్ళి కొద్ది దూరం అందరూ కలిసి వెళ్ళి అక్కడ అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నాము, అమ్మవారిని దర్శించుకున్న వారు కొందరు భక్తులు వస్తున్నారు. దర్శించు కోసం వెళ్ళడానికి భక్తులు వెళుతూ ఉన్నారు. ఇక కొద్ది దూరంలో అమ్మవారి స్థావరం మనం చూడబోతున్నాము. చూడండి, భక్తులు దర్శనం చేసుకున్న వారు వెనుదిరిగి వస్తున్నారు. కొంతమంది భక్తులు దర్శనం కోసం వెళుతున్నారు. ఈ విధంగా జీపుల వద్ద నుండి కొద్ది దూరం పాటు నడిచిన తర్వాత ఇప్పుడు మార్గ మధ్యములో ఒక చిన్న విఘ్నేశ్వరుడు ఉన్నటువంటి ప్రాంతానికి భక్తులు చేరుకుంటారు. అక్కడ విఘ్నేశ్వరుని ప్రార్థించి నమస్కరించుకొని విఘ్నేశ్వరుని ఆశీర్వాదంతో ముందుకు సాగుతారు. ఇప్పుడు అమ్మవారు కొలువైన చోటుకు దగ్గరలో ఉన్నాము. ఇక్కడ పాదరక్షలు వదిలి అమ్మవారి దర్శనానికి భక్తులు వరుసల క్రమంలో నిలుచుకోవాల్సి ఉంటుంది.
ఒక్కొక్కసారి ఆరుగురిని మాత్రమే అందులోకి ప్రవేశింపజేస్తారు. చూడండి, అందమైన వృక్షాలు, పూల చెట్లు, పచ్చటి చెట్లు, ఎత్తైనవి, చాలా ఆహ్లాదకరమైన వాతావరణము ఇక్కడ చోటు చేసుకుని ఉంటుంది. ఇక్కడ ఒక డేరా మాదిరి ఉన్నది. దాని కింద భక్తులు నిల్చుంటారు. ఇప్పుడు మార్గమధ్యంలో చెప్పాముగా విఘ్నేశ్వర స్వామిని అక్కడ పూజలు చేసుకుని ఆశీర్వాదం తీసుకున్న భక్తులను మనం చూడవచ్చు.